అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel అండి. నేను, మాధవి అక్క, నవనీత అక్క ముగ్గురం కలిసి అయితే చందానగర్కి అయితే వెళ్తున్నాము. ఎందుకంటే లోకల్ ట్రైన్ ఎక్కడానికి. అక్కడి నుంచి అయితే మేము బల్కంపేట ఎల్లమ్మ తల్లి దగ్గరికి అయితే వెళ్దామని. ఈ చందానగర్ ఏరియా అంతా నాకైతే తెలుసండి, ఎందుకంటే నేను పెళ్ళైన తర్వాత ఇక్కడే ఉన్నాను. అంతకుముందు పెళ్ళి కాకముందు కూడా ఈ చందానగర్ ఏరియాలోనే ఉన్నానండి, అందుకే నాకు బాగా తెలుసు. ఇంకా లోకల్ ట్రైన్ అయితే వచ్చింది, ట్రైన్ అయితే ఎక్కేసాము. ట్రైన్ ఎక్కిన తర్వాత ఇంకా అక్కడ దిగిన తర్వాత నేను ఆటో ఎక్కాలంటే లేదు అవసరం లేదని నడుచుకుంటూ వెళ్ళొచ్చు దగ్గరే అని అని చెప్పింది నవనీత అక్క. సరే అని చెప్పి వెళ్ళాము. నాకు ఎందుకు ఇంత ప్రత్యేకంగా వెళ్ళాలని మనసులో పడిందంటే, నేను అనుకున్నానండి హైదరాబాద్లో ఉన్నప్పుడు వెళ్ళలేదు వెళ్ళలేదని అని అనుకుంటా ఉన్నాను, అదే మనసులో ఉండిపోయింది. సరే అని చెప్పి వెళ్ళాను. ఎంత బాగుందో బల్కంపేట ఎల్లమ్మ తల్లి, రేణుక ఎల్లమ్మ తల్లి. ఈమె స్వయంగా వెలిసిందంటండి. ఈ హైదరాబాద్లో ఉన్న వాళ్ళందరికైతే ఈ అమ్మవారి గురించి అయితే తెలుసు. మాకు విలేజ్లో వాళ్ళకి వాళ్ళకి ఇంకా తెలుసో తెలీదో నాకు తెలియదండి, కానీ చాలా ఫేమస్. ఆమె ఏడు వందల సంవత్సరాల కిందట వెలిసిందంటండి స్వయంగా. ఇది ఒక పల్లెటూరు అంటండి. ఇక్కడ ఒక రైతు పొలం దున్నుతుంటే ఆమె అయితే కనిపించిందంటే ఇంక ఇక్కడే అమ్మవారి విగ్రహం అయితే కట్టి గుడి అయితే కట్టారండి. అంత ఫేమస్ అమ్మవారు అయితే, అనుకున్న కోరికలు అయితే నెరవేరుస్తుందంట. అందరు అందరి నోట్లో అదే ఉంది. సరే అని చెప్పి నా మనసులో అనుకున్నాను, నేనైతే వెళ్ళానండి. దూరం నుంచి అయితే వీడియో అయితే తీశాను అమ్మవారిది. ఇంకా మేమైతే అన్నదానానికి అయితే మాకున్న దాంట్లో మేమైతే ఎంతో కొంత అయితే ఇచ్చాము. నాకైతే రెండు సార్లు దర్శనం అయిందండి. ఇది ఒక ఫస్ట్ సారి అయింది. సెకండ్ సారి అయితే నేనైతే అమ్మవారికి ముడుపు కట్టాలనుకున్నాను. సరే అని చెప్పి పక్క వాళ్ళకి చెప్తే మళ్ళీ ఇంకా ముడుపు కట్టడానికి మళ్ళీ వెళ్ళాము. ఇంకా మొత్తం అమ్మవారి విగ్రహాలేనండి, అంతా గోల్డ్ ప్లే దాంతో అలాగా అమ్మవారి విగ్రహాలు అయితే ఉన్నాయండి. చాలా బాగుంది. నేను ముడుపు కట్టాలనుకున్నానని చెప్పాను కదా, ఇంకా ముడుపు కట్టే అతని దగ్గరికి అయితే నవనీత తీసుకెళ్ళింది. అతనైతే ముడుపు కట్టించాడు. నేను అతనికి చెప్పాను, నేను మళ్ళీ రావాలి, నిన్ను నిన్ను గుర్తుపెట్టుకొని నీ దగ్గరకు వచ్చి నీకు చెప్పాలి అని అని చెప్పాను. సరే అమ్మ, అమ్మవారు చాలా పవర్ఫుల్, సత్యం గల తల్లి అని చెప్పాడు. సరే అని చెప్పి ముడుపు అయితే కట్టాడు. మళ్ళీ మేమైతే దర్శనానికి అయితే వెళ్ళాము. ఇక్కడైతే అమ్మవారి విగ్రహాలు, చీరలు, అమ్మవారికి చీర చీరలు కడతారు కదండి, ఆ చీరలు అయితే వేలంపాట కింద అమ్ముతారు. అవైతే ఇష్టమైన వాళ్ళు తీసుకోవచ్చు. నేనైతే ఇంకా అమ్మవారికి అయితే ముడుపు అయితే కట్టేశాను. ముడుపు కట్టిన తర్వాత ఇక్కడ కొబ్బరికాయలు అవి కొట్టడానికండి, ఇంకా కడ్డీలు ముట్టించుకునే వాళ్ళు, పసుపు కుంకుమ చల్లుకునే వాళ్ళు అక్కడండి. ఈ అమ్మవారి దగ్గర బావిలో నీళ్ళు అంటండి, ఇవి తల మీద చల్లుకొని వాటర్ బాటిల్తో పట్టుకొని కూడా వెళ్తున్నారు. నేనైతే అమ్మవారి దగ్గర నుంచి ఆ పంతులు గారు ముడుపు అమ్మవారి దగ్గర పెట్టి కట్టి ఆయన మనసులో కోరిక గట్టిగా కోరుకోండి అని చెప్పి ఆయన అయితే కోరుకోమన్న తర్వాత అమ్మ అమ్మ అక్కడి నుంచి నిమ్మకాయలు అయితే తీసిచ్చాడండి. ఇచ్చిన తర్వాత నేనైతే ఇంకా అమ్మవారికి అయితే ముడుపు కట్టిన తర్వాత మేమైతే ఇంకా బయలుదేరిపోయాము. నాకైతే బాగా నచ్చిందక్క, చాలా పీస్ఫుల్గా ఉంది, చాలా పవర్ఫుల్ the దేవత అంటండి. నాకు కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలి, మీ అందరికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియో కానీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కన.